Hi friends, praise Lord Jesus. Welcome to child rearing program. వాక్యానుసారంగా ఈ తరంలో పిల్లల్ని ఎలా పెంచాలి అనే అంశం మీద మనం గత కొద్ది వారాలుగా నేర్చుకుంటూ ఉన్నాం. పిల్లలు దేవుడు మనకి ఇచ్చిన స్వాస్థ్యము, బహుమానం. కాబట్టి వారి పట్ల మన బాధ్యత ఎంతో గొప్పది. పిల్లల్ని పెంచడం అనేది ఒక కళ అని మనం నేర్చుకున్నాం. అలాగే ఒక సైన్స్ అని నేర్చుకున్నాం. అలాగే దానికి సంబంధించిన అనేక ప్రిన్సిపల్స్ కూడా మనము గత కాలంలో నేర్చుకుంటూ వచ్చాం. పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉన్నది అని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అయితే దానిలో భాగంగా సక్సెస్ఫుల్ పేరెంటింగ్ ప్రిన్సిపల్స్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇంతకుముందు మూడు ఎపిసోడ్స్ మనం నేర్చుకున్నాము. ఈరోజు మనం పార్ట్ ఫోర్లోకి ప్రవేశించాం. అంటే పిల్లల్ని సక్రమంగా పెంచాలంటే తల్లిదండ్రులు ముందుగా తెలుసుకోవాల్సినటువంటి విషయాల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం లాస్ట్ వీక్ నుంచి కూడా. అందులో కంటిన్యూషన్ ఈరోజు మనం చూడబోతా ఉన్నాం. లాస్ట్ వీక్ క్లాస్కి ఇది కంటిన్యూషన్. ఓకే, లాస్ట్ వీక్ మనము ఫోర్ ఇంపార్టెంట్ ప్రీ రిక్విసైట్స్ని మనం చూసాం. ఈ రోజున మరికొన్ని మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. పిల్లల్ని సక్రమంగా పెంచాలి అంటే తల్లిదండ్రులు ముందుగా తెలుసుకోవాల్సినటువంటి షరతులు లేదా ప్రాముఖ్యమైన విషయాల్లో ఐదవది ఏంటయ్యా అంటే, Biblical child rearing requires biblical example of work and labor of parents. Biblical child rearing requires biblical example of work and labor of parents. అంటే పిల్లలకి లేదా పిల్లల్ని మనం పెంచేటువంటి విషయంలో పని యొక్క ప్రాముఖ్యత, పని విషయంలో మాదిరి తల్లిదండ్రులే చూపించాలి. పని యొక్క ప్రాముఖ్యతను మనం వాళ్ళకి తెలియజేయాలి.
పనిచేసే విధానంలో మాదిరి కూడా తల్లిదండ్రులుగా మనమే వారికి చూపించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయం పదో వచనం మనం చూస్తే, మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. చూడండి, ఎవడైనా పని చేయకపోతే వాడు భోజనం చేయకూడదనేది biblical principle. The biblical principle that a man should not eat unless he works is to be practiced at home. కుటుంబంలో మనము ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి, పిల్లలకు నేర్పించాల్సిన ఒక విషయం ఏంటంటే, పని చేస్తేనే భోజనం చేయడానికి యోగ్యులు అన్న విషయం మనం నేర్పించాలి. ఎందుకంటే అది బిబ్లికల్ ప్రిన్సిపల్. ఏంటి ఈ విషయం అనే దాని గురించి మనం డీటెయిల్గా స్టడీ చేద్దాం. Children need to see their parents working and are fully content with work. పిల్లలు తల్లిదండ్రుల్ని ఎలా చూడాలంటే, తల్లిదండ్రులు పనిచేసేవారుగా తల్లిదండ్రులు పిల్లలకి కనబడాలి. అలాగే వారి యొక్క పనిని బట్టి సంతృప్తి చెందేవారుగా కూడా తల్లిదండ్రులు పిల్లలకి కనబడాలి. ఎందుకంటే చాలామంది పని చేయడం, వర్క్ అంటే అదొక శాపంగానో, అదొక బర్డెన్ గానో, అదొక తలనొప్పిగానో అనుకుంటారు. కానీ bible ప్రకారం మనం చూసినట్లయితే వర్క్ అనేది దేవుడు మనకిచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి టాస్క్. అది మనిషి పాపం చేయకముందే కానీ దేవుడు ఇచ్చినటువంటిది. ఆదాముని దేవుడు తోటలో పెట్టి ఆ తోటంతా కూడా సేద్యపరచమన్నాడు. ఆ తోటను చూసుకునే పని అప్పగించాడు. కాబట్టి దేవుడి దృష్టిలో పని అనేది మంచిది. అంతెందుకు, దేవుడే ఒక వర్కర్గా మనకు కనబడుతూ ఉన్నాడు. దేవుడు సర్వ సృష్టిని చేశాడు ఆరు రోజుల్లో. ఏడవ రోజున తను చేసిన పని అంతటిని బట్టి విశ్రాంతి తీసుకున్నాడు దేవుడు. అలాగే మనకు కూడా ఏం చేశాడంటే, ఆరు రోజులు కష్టపడండి, ఒక రోజున రెస్ట్ తీసుకోండి అని దేవుడు మనతో చెప్పడం జరిగింది. కాబట్టి పని అనేది శాపం కాదు, పని అనేది మంచిది. దేవుడు కూడా వర్కర్ అనే విషయం మనము గమనించాలి. యేసుప్రభు వారు అన్నారు, నా తండ్రి ఎల్లప్పుడూ పని చేయుచున్నాడు, నేను కూడా పని చేయుచున్నానని చెప్పాడు. కాబట్టి పని అనేది మంచిదని, ప్రతి ఒక్కరూ పని చేసుకుని జీవించాలని, ఎవరు చేయగల తగిన తగిన చేయదగిన పనులు వారు చేయాలని, మేము కూడా పని చేయడానికి ఇష్టపడుతున్నామని మన పిల్లలకి ఒక మంచి మాదిరి మనం చూపించాలి. పని చేయకపోతే భోజనం చేయడానికి యోగ్యులం కాదు అన్న ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని కూడా మన పిల్లలకి చూపించాలి. పని చేయడంలో సంతృప్తి ఉంది అన్న విషయాన్ని కూడా పిల్లలకి మనము కనపరచాలి. Dignity of labour is a lesson that all children need to learn. పిల్లలందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఉంది. పని చేయడం అనేది ఒక గౌరవప్రదమైనటువంటిది. చూడండి, పని పాట లేకుండా తిరుగుతున్నారా అని ఎవరైతే పని చేయకుండా ఉంటారో వాళ్ళు తిడుతూ ఉంటారు కదా. అంటే పని లేకపోవడం అనేది ఒక సమాజంలో చిన్న చూపుకు గురి చేసేటువంటి విషయం. పని అనేది గౌరవప్రదమైంది. అది ఏ పనైనా కావచ్చు, ఎంత చిన్నదైనా కావచ్చు. Work is work. ఆ వర్క్ చేయడానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు. ఆ వర్క్ అనేది దేవుడు మనకు అప్పగించింది కాబట్టి మనం దాన్ని చేయాలి అన్న విషయాన్ని పిల్లలకి ఎప్పుడు కూడా మనం నేర్పించాలి. Parents are the best teachers to teach this lesson. మరి ఈ విషయాన్ని పిల్లలకి ఎవరు నేర్పిస్తారు? పేరెంట్సే నేర్పించాలి. పేరెంట్సే నేర్పించాలి, వాళ్ళే బెస్ట్ టీచర్స్ ఈ విషయంలో. Every child should be assigned a work proportional to their age. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, పిల్లలకి వాళ్ళ వయస్సును అర్థం చేసుకుని వాళ్ళ వయస్సుకు తగ్గట్టుగా పనులు అప్పగి అప్పగించాలి. మీ పిల్లలకి మీరు పనులు అప్పగించేటప్పుడు వారి వయసును దృష్టిలో పెట్టుకుని, వారి మెచ్యూరిటీని దృష్టిలో పెట్టుకుని, వారికున్న ఫిజికల్ స్ట్రెంగ్త్ని దృష్టిలో పెట్టుకుని, వారు చేయదగినవి మాత్రమే, వారు చేయగలిగినవి మాత్రమే వాళ్ళకి మనము అప్పగించాలి. ఈ మాట వినగానే మీలో చాలా మంది, అమ్మో నా బంగారు పట్టితో నా గారాల బిడ్డతో పని చేయించడమా, ఆహా మేం కష్టపడ్డాం, మా పిల్లలు మాత్రం కష్టపడడానికి వీల్లేదు అని గనక మీరు వాళ్ళని గా అతి గారాబం చేసినట్లయితే వారు సోమరిపోతులై పని యొక్క విలువ తెలియక రేపొద్దున పెరిగి పెద్దవారైన తర్వాత గాలికి తిరిగేటువంటి పనికి మాలిన వాళ్ళు అయిపోతారు. అది మీకు ఇష్టమా చెప్పండి? కాదు కదా. కాబట్టి మన పిల్లలకి చిన్నప్పటి నుంచే పని యొక్క ప్రాముఖ్యత, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అని మనం నేర్పించాలి. That is our responsibility. లేకపోతే మనమే వాళ్ళు సోమరులుగా చేసిన వాళ్ళం అయిపోతాం. రేపొద్దున్న ఈ సుఖానికి అలవాటు పడిపోయి రేపొద్దున వాళ్ళు పని చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎటువంటి పని చేయలేనటువంటి సుకుమారంగా తయారైపోతారు. అంతెందుకు నేనే ఉన్నాను. చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ నన్ను చాలా సుకుమారంగా పెంచారు, చాలా గారాబంగా పెంచారు. అసలు నాకు అసలు పని అంటేనే నాకు తెలియదు. అట్లాంటిది ఒకానొక ఏజ్కి వచ్చేసరికి మా డాడీ సడన్గా ఆయన చనిపోయారు, అనుకోకుండా చనిపోయారు. నేను నైన్త్ క్లాస్కి వచ్చేసరికి ఆయన సడన్గా చనిపోవాల్సిన చనిపోయారు. అలాంటి ఆయనకి జాండీస్ వచ్చి ఎన్నో ట్రీట్మెంట్ చేయించాం, ఎంతో ప్రయత్నం చేసాం, ఏం చేసినప్పటికీ కూడా, ఎంత వైద్యం చేయించినప్పటికీ కూడా చివరికి మా డాడీ మాకు దక్కలేదు, ఆయన చనిపోయారు. ఒక్కసారిగా నా జీవితం తలకిందులైపోయింది. ఇప్పుడు దాకా గారాబంగా సుకుమారంగా పెరిగిన నేను ఇప్పుడు నా చదువు కోసం నేను ఒకరి ఇంట్లో కష్టపడి పని చేయడానికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. నాకు కనీసం పని అంటే ఏంటో తెలియదు. సో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నేను ఇల్లు ఊడవడం, ఒకరి ఇంట్లో పని చేయడం, అలాంటి పరిస్థితి నాకు వచ్చింది. నాకు చుక్కలు కనపడ్డాయి ఆ టైం. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను నేను, చాలా కష్టాలు అనుభవించాను. కానీ చిన్నప్పటి నుంచి అప్పుడు నాకు అనిపించింది, మా చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ నాకు కూడా చిన్నప్పటి నుంచి పనులు అలవాటు చేస్తుంటే, నాకు కూడా ఇంట్లో ఇంట్లో చిన్న చిన్న పనులు అప్పగించుంటే, నాకు కూడా ఊరికే చదువు చదువు చదువే కాకుండా ఇంట్లో కొంచెం పనులు కూడా నాకు నేర్పించుంటే నేను కూడా చాలా చక్కగా స్ట్రాంగ్గా ఉండేవాడిని. అరే నేను చాలా సెన్సిటివ్గా, చాలా డెలికేట్గా బాయిలర్ కోడ్ లాగా ఉన్నానని ఫీల్ అవుతా ఉంటాను అప్పుడప్పుడు. కాబట్టి మిత్రులారా, మన పిల్లల్ని బాయిలర్ కోడ్లాగా పెంచకూడదు. మన పిల్లల్ని చక్కగా వాళ్ళకి కష్టం అంటే ఏంటి తెలియాలి, వర్క్ అంటే ఏంటి తెలియాలి, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఏంటి తెలియాలి. ఏ పరిస్థితులు ఎలాగా మా మారుతాయి ఎవరికి తెలియదని. ఈరోజు సుకుమారంగా మీరు పెంచుతారు, జీవితాంతం వాళ్ళు ముసలోళ్ళు అయ్యేదాకా మీరు పెంచలేరు కదా, అలా చూసుకోలేరు కదా. ఏదో ఒక రోజున వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు బ్రతకాలి కదా. మీరు సుకుమారం గారాబం చేసి పెంచితే రేపు పొద్దున పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎలా పని చేయగలుగుతారు? వివాహమైన వాళ్ళకి తెలుసు ఒక హస్బెండ్ ఎన్ని పనులు చేయాల్సి వస్తుందో, అర్థమవుతుందా? సో కాబట్టి మన పిల్లలకు వర్క్ నేర్పించడం అవసరం, మగవాళ్ళైనా ఆడపిల్లలైనా. ఆడపిల్లలకి ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉంచడం, you know వంటలో కొంత ప్రావీణ్యత సంపాదించడం, చదువు నేర్పించండి, చదువు చెప్పించండి. అట్ the same time వాళ్ళకి ఇంట్లో చిన్న చిన్న వాళ్ళు చేయగలిగినటువంటి పనుల్ని, వాళ్ళు ఎంజాయ్ చేయగలిగిన పనుల్ని చేయనివ్వండి. అప్పుడు వాళ్ళ యొక్క బాడీ కూడా స్ట్రాంగ్గా తయారవుతుంది. రేపొద్దున హార్డ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాటిని ఫేస్ చేయగలుగుతారు.
వాళ్ళని మనం ప్రాపర్గా ట్రైనప్ చేసిన చేసిన వాళ్ళం అవుతాం. కేవలం చదువు ఒక్కటే కాదు జీవితం. ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు కూడా మన పిల్లలకు మనం నేర్పించాలి. Okay, so parents are the best teachers to teach this lesson. Every child should be assigned a work proportional to their age. Parents need to ensure that the child properly respond to the assigned work. మన పిల్లలకి వాళ్ళు చేయగని పని అప్పగించాలి. ఆ పని వాళ్ళు సక్రమంగా లేదా చేస్తున్నారు లేదా, వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవుతున్నారు లేదా కూడా మనం సూపర్వైజ్ చేయాలి. వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అయ్యే విధంగా, ప్రాపర్గా పనిచేసే విధంగా వాళ్ళని మనము ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి, వారికి కావాల్సిన సపోర్ట్ మనము అందించాలి. ఉదాహరణకి వాళ్ళు చిన్న పిల్లలు అనుకోండి, అట్లీస్ట్ వాళ్ళ టాయ్స్ వాళ్ళు ఆడుకుంటారు కదా, వాటిని జాగ్రత్తగా తీసి వాటిని వాళ్ళ యొక్క బాక్స్లో పెట్టుకోవడం వాళ్ళు నేర్పించాలి. వాళ్ళు ఆటలాడేస్తారు, బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, వెళ్ళిపోతారు. నో, ఎవరు తీయాలి అవి? పేరెంట్స్ కాదు, వాళ్ళే తీయాలి. అవి వాళ్ళ ఆట వస్తువులు కాబట్టి వాళ్ళే తీసి వాళ్ళే భద్రంగా ఒక బాక్స్లో భద్రపరచుకోవాలి. అలాంటి చిన్న చిన్న పనులు మనం నేర్పించవచ్చు కదా. తర్వాత న్యూస్ పేపర్లు ర్యాక్స్లు ప్రాపర్గా పెట్టడం, ఇలాంటి చిన్న చిన్న పనులు, వాళ్ళు చేయగలిగినటువంటి పనులు, వాళ్ళ వయసుకు తగినటువంటి పనులు వాళ్ళకి అప్పగి అప్పగించాలి తల్లిదండ్రులు. అన్నీ మీరే చేసుకుంటూ పోతే వాళ్ళని మీరు పాడు చేసిన వాళ్ళు అవుతారు. So you have to teach them to do work. Work అనేది మనము చేయడం నేర్పించాలి. Children should learn the lesson that no work no food is God's principle. పిల్లలకి ఒక విషయం అర్థం కావాలి, దేవుడి నియమం ఒకటి ఉంది, ఏంటంటే మనం పని చేస్తేనే ఫుడ్ తినడానికి యోగ్యులము, పని చేయకపోతే ఆహారం లేదు అనేటువంటి ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ మనము పిల్లలకి నేర్పించాలి. Of course parents need to be gracious and accommodative in enforcing these principles with young children. So మీ పిల్లలకి మీరు పనులు అప్పగించేటప్పుడు కొంచెం కైండ్గా బిహేవ్ చేయాలి, రూడ్గా మరీ వాళ్ళని బలవంత పెడుతూ అలా చేయకూడదు. వాళ్ళకి పని అనేది ఎంజాయ్ చేసే విధంగా, వాళ్ళకి పని అనేది దానికి ప్రాముఖ్యతను తెలియజేసి, దానికి ఇంపార్టెన్స్ని తెలియజేసి వాళ్ళు చక్కగా నేర్చుకునే విధంగా మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. చాలా గ్రేషియస్గా మనం వాళ్ళతో డీల్ చేయాలి. వాళ్ళని ఫోర్స్ చేయకూడదు, బలవంత పెట్టకూడదు. కానీ వాళ్ళు చేసే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అర్థమవుతుందా? వాళ్ళ వయసుకు మించి పనులు వాళ్ళతో చేయించకూడదు, బలవంతంగా చేయించకూడదు. అట్ the same time వాళ్ళకి దానికి ప్రాముఖ్యతను వివరించి నేర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో నేను ఒక వీడియో చూశాను.
ఆ ప్రపంచ యాత్రికులు ఈ మధ్య చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ లో వాళ్ళు ఎక్కడెక్కడికో దేశాలకు పోయి అక్కడ ఉండే ప్రజల యొక్క జీవన విధానాన్ని చూపిస్తూ ఉంటారు కదా. అలాగా ఒక వ్యక్తి సంబంధించినటువంటి ప్రపంచ యాత్ర సంబంధించిన ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు జరిగిన విషయాన్ని చూపిస్తున్న ఆయన అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన విధానం చూపిస్తున్నప్పుడు ఒక తండ్రి ఏం చేశాడంటే, ఒక చిన్న పిల్లోడిని, అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్న బాబుని, ఈ తండ్రి ఏమో ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మొత్తం అడవి మధ్యలో చిన్న దారి, ఆ అటు చెట్లు ఇటు చెట్లు ముళ్ళ చెట్లు ఇవన్నీ ఉన్నాయి, చిన్న మనిషి మాత్రం నడిచిన దారి. ఈ తండ్రి ఏమో నడుచుకుంటూ ముందు వెళ్ళిపోతున్నాడు, ఆ బాబు వెనకాల ఏడుస్తూ వస్తున్నాడు. ఎత్తుకో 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 అన్నాడు, కానీ ఆయన ఎత్తుకోవట్లే. ఆయన అడుగుతున్నాడు, మరి ఎందుకు మీ బాబుని మీరు ఎత్తుకుని తీసుకురావచ్చు కదా అని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, ఈ రోజు నేను ఎత్తుకుంటాను, ఎంతకాలం అని ఎత్తుకుని నేను నడిపిస్తాను, వాడు కూడా నడవడం నేర్చుకోవాలి, ఈ అడవిలో బ్రతకడం నేర్చుకోవాలి. మేమందరం చిన్నప్పుడు అలాగే నేర్చుకున్నాం, మా పేరెంట్స్ మమ్మల్ని అలాగే నడిపించారు, కాబట్టి ఈ రోజు మేము ఎక్కడికైనా అడవిలో వెళ్ళిపోగలం, మా బ్రతుకు జీవనాన్ని మేము జీవించుకోగలం అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. నాకు భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. కావాలంటే పిల్లోడిని ఎత్తుకోవచ్చు, పెద్ద విషయం కాదు ఆయన. కాకపోతే ఆ పిల్లోడు నేర్చుకోవాలి, మేము బ్రతికేది ఇక్కడే, మా జీవనం ఇక్కడే, ఈ అడవిలో నడవడం నేర్చుకోవాలి, ఈ దారిలో నడవడం నేర్చుకోవాలి. ఇప్పుడు వాడు కష్టంగా ఉంటుంది, కానీ వాడు రేపొద్దున వాడు సునాయాసంగా నడిచేస్తాడు అని చెప్పినప్పుడు నిజమే, వాళ్ళు కూడా ఎంత చక్కగా పిల్లల్ని ట్రైన్ అప్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఈ యొక్క వర్క్ ప్రిన్సిపల్ ఎంత బాగా నేర్చుకున్నారని నాకు ముచ్చటగా అనిపించింది. So we need to sometimes you know వాళ్ళకి మనం పిల్లలకి నేర్పించాలి, మనం నేర్పించాలి. అన్ని వాళ్ళవి కూడా మనమే చేసేస్తే వాళ్ళు ఏముంటుంది చేయడానికి, కాబట్టి వాళ్ళకి మనం వర్క్ చేయడం నేర్పించాలి. In some homes it is the mother who does all the work while the father is irresponsible and careless to provide for the family. కొన్ని కుటుంబాలు మనం చూస్తే తల్లి ఒక్కటి అంత కష్టపడి పనిచేస్తూ ఉంటుంది, తండ్రి బాధ్యత రాహిత్యంగా ఉంటాడు, ఆ కుటుంబ భారం అంతా తల్లి మీద పడతా ఉంటుంది. సో అట్లా కాకుండా భర్త ఎర్న్ చేసి, భర్త వర్క్ చేసి ఎర్న్ చేసి అమౌంట్ ఎర్న్ చేసి కుటుంబాన్ని పోషించాలి. భార్య ఇంట్లో వర్క్ చేసి పిల్లల్ని చక్కగా అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఆ రకమైన ప్రాపర్ బ్యాలెన్స్డ్గా ఆ వర్క్ అనేది చేయడం నేర్చుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఆ పిల్లలకి మంచి మాదిరి చూపించిన వాళ్ళు అవుతారు. So parental example is the is a great teacher. పిల్లలకి పని చేయడంలో, పని చేయడం విషయం కానీ పని నేర్పించే విషయంలో కానీ ఎవరు గ్రేట్ టీచర్స్ అంటే తల్లిదండ్రులే. తల్లిదండ్రులే తల్లిదండ్రులు కష్టపడకుండా పిల్లల్ని పనిచేయండి రా అంటే కుదరదు. మనమే వాళ్ళకి పనిచేయడంలో మంచి మాదిరిని చూపించాలి. First of all parents, work అనేది ఒక శాపంగా మీరు చూడొద్దు. Work is a good thing. పని చేయడం అనేది మంచిది. పని చేయకుండా భోజనం చేయకూడదు అనేది bible యొక్క ప్రిన్సిపుల్. మన దేవుడు పని చేసేటువంటి వాడు. యేసుప్రభు వారు కూడా ఆయన డే అండ్ నైట్ వర్క్ చేశారు. At the same time work అనే విషయంకి వచ్చినప్పుడు ఆ రెస్ట్ విషయం కూడా పేరెంట్స్ పిల్లలకి మాదిరి చూపించాలి. Over work is not good, under work is not good. A proper balance balance must be there. అతిగా పని చేయకూడదు, తక్కువగా పని చేయకూడదు, బ్యాలెన్స్డ్గా పనిచేయాలి. కొంతమంది ఓవర్ డ్యూటీలని, ఓవర్ టైం అని, మనీ కోసమని డే అండ్ నైట్ తెగ కష్టపడిపోతూ ఉంటారు. వాళ్ళకి భార్య అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, డబ్బు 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 ఉంటే చాలు మా భార్య పిల్లలు హ్యాపీగా ఉంటారు అనుకుంటారు. No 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 no. మీ భార్యకి మీ అవసరత ఉంది, మీ పిల్లలకి మీ మీ యొక్క ప్రజెన్స్, మీరు తోడుగా ఉండటం అవసరం. డబ్బు ముఖ్యమే కాదనట్లేదు, కానీ మీ కుటుంబం కంటే ఎక్కువ కాదు, మీకంటే ఎక్కువ కాదు. కాబట్టి మీ పిల్లలకి ఇవ్వాల్సిన టైం మీ పిల్లలకి ఇవ్వాలి, మీ భార్యకి ఇవ్వాల్సిన టైం భార్యకి ఇవ్వాలి. అలాగే మీరు పనిచేసే టైంలో పని చేయాలి. ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ ఈఎంఐలు కట్టి తీసేసుకోవడం, లేకపోతే ఆఫర్లు ఈ ఆఫర్లు తీసేసుకుని ఈఎంఐలు తీసుకోవడం, ఆ అమౌంట్ శాలరీకి మించి కొనేసుకోవడం, ఈఎంఐలు కట్టేద్దాం అనుకోవడం, లోన్ తీసుకోవడం, దానికోసం ఓవర్ టైం వర్క్ చేయడం, భార్యకి పిల్లలకి అవైలబుల్ లేకుండా పోవడం అనేది ఈ రోజుల్లో సాధారణంగా జరుగుతున్నటువంటి ఒక సిచ్యువేషన్. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు ఏం చేసినా మీ భార్యకి మీ పిల్లలకి ఇవ్వాల్సిన టైంని కాంప్రమైజ్ చేయడానికి వీల్లేదు. వర్క్ చేసుకోండి, కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇవ్వండి. ఓవర్ ఓవర్ వర్క్ అనేది డేంజరస్. అలాగే చేయాల్సినంత వర్క్ చేయకపోవడం కూడా డేంజరస్. రెండూ మంచివి కాదు. ప్రాపర్ ఏంటంటే రైట్ వేలో వర్క్ చేయడం నేర్చుకోవాలి. Work time work, family time family. At the same time Sunday you must completely make it a rest day. ఏంటి, దేవుని సన్నిధిలో పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా చర్చిలో గడపడం, దేవుని సన్నిధిలో ఆనందంగా గడపడం. మిగతా టైం ఫ్యామిలీతో నేను టైం స్పెండ్ చేస్తాను. నేను వారం అంతా కూడా వర్క్లో బిజీగా ఉన్నాను, ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నైట్ అంతా కూడా చక్కగా ఫ్యామిలీతో పిల్లలతో టైం స్పెండ్ చేస్తాను. యాక్చువల్గా మనం వర్క్ theology మాత్రం కాదు, రెస్ట్ theology కూడా నేర్చుకోవాలి. దేవుడు మన మంచి కోసం రెస్ట్ అనేది అని పెట్టాడు. సిక్స్ డేస్ వర్క్ చేసుకోండి అన్నాడు, వన్ డే కంప్లీట్ రెస్ట్ కావాలని చెప్పాడు. ఎవరైతే ఈ ప్రిన్సిపల్ ఫాలో అవుతారో వాళ్ళు మెంటల్గా బాగుంటారు, ఫిజికల్గా బాగుంటారు, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది, ఎవ్రీవే వాళ్ళు హెల్తీగా ఉంటారు. ఎవరైతే ఈ ప్రిన్సిపల్ పక్కన పెట్టేస్తారో సండే కూడా పోయి వర్క్ చేసుకుంటారు, దేవుని సన్నిధికి వెళ్ళరు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయరు, పిల్లలతో టైం స్పెండ్ చేయరు, ఓ ఓ వర్క్ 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 చేసుకుంటూ వర్కహాలిక్ అయిపోతారు. ఆల్కహాలిక్ ఎలాగ డేంజరస్, వర్కహాలిక్ కూడా అంతే డేంజరస్ అన్న విషయాన్ని, ఆల్కహాలిక్ ఎట్లయితే మీకు మీ బాడీని డ్యామేజ్ చేస్తుందో అలాగే ఈ వర్కహాలిక్ కూడా మీ కుటుంబాన్ని డ్యామేజ్ చేస్తుంది అన్న విషయం దయచేసి మరొకండి. So we need to set proper example for our children. Work చేయడం యొక్క ప్రాముఖ్యతను చూపించాలి, the same rest యొక్క ప్రాముఖ్యతను కూడా వాళ్ళకి చూపించాలి. నేను ఎంత బిజీగా ఉన్నా మన ఫ్యామిలీతో కుటుంబంతో నేను సమయం గడుపుతా అనేటువంటి ఒక పాజిటివ్ మెసేజ్ పిల్లలకి ఇవ్వడం చాలా అవసరం. ఈరోజు దౌర్భాగ్యం ఏంటి అంటే పిల్లలు తల్లిదండ్రుల యొక్క అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసేటువంటి దరిద్రపు దినాల్లో బతుకుతున్నాం మనం. పిల్లలు డాడీ నాకు ఎప్పుడు టైం ఇస్తావు అపాయింట్మెంట్, మమ్మీ ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తా అనేటువంటి పరిస్థితులు బతుకుతున్నాం. అందుకే మన పిల్లలు పాడైపోతూ ఉన్నారు, మన పిల్లలు నాశనం అయిపోతూ ఉన్నారు. సో డియర్ పేరెంట్స్, నేను హంబ్లీ రిక్వెస్ట్ ఏంటంటే వర్క్ చేయండి, మీరు ప్రాపర్గా వర్క్ చేయండి, బ్యాలెన్స్డ్గా వర్క్ చేయండి, ఓవర్ వర్క్ చేయకండి, అండర్ వర్క్ చేయకండి, ప్రాపర్గా వర్క్ చేయండి. అలాగే ప్రాపర్ రెస్ట్ తీసుకోవడం కూడా నేర్చుకోండి. మంచిగా పడుకునే టైం మీ సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ మీకు ఆ టైం చక్కగా మెయింటైన్ చేయండి. పడుకునే టైంలో ఫోన్లు పెట్టుకుని ఆ నైట్ నైట్ అంతా ఫోన్ చూసుకుని మీరు కూర్చోకండి. అది మీ పిల్లలకి చెడ్డ మాదిరి మీరు చూపించిన వాళ్ళు అవుతారు. At the same time Sunday church and family, అలా కంప్లీట్గా చర్చ్ అండ్ ఫ్యామిలీతో మీరు టైం స్పెండ్ చేసి వాళ్ళతో ఎంజాయ్ చేయండి. సో ఈ రకంగా మనం వాళ్ళకి మంచి మాదిరి చూపిద్దాం. అట్ the same time మన పిల్లలు చేయగలిగినటువంటి చిన్న చిన్న పనులు వాళ్ళకి అప్పచెప్దాం, వాళ్ళకి పని నేర్పిద్దాం. జూయిష్ పీపుల్ మనం చూసినట్లయితే వాళ్ళు చాలా వాళ్ళ పిల్లలు పెంచే విధానం అద్భుతంగా ఉంటుంది. పన్నెండేళ్ల వయసు వచ్చేసరికి ఆ పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఆ పిల్లవాడిని పెద్దవాడిగా కన్సిడర్ చేస్తారు. కన్సిడర్ చేసి ఆ పిల్లవాడికి ఒక ట్రేడ్ అనేది నేర్పిస్తారు. తండ్రి ఏం చేస్తారంటే ఒక వృత్తికి సంబంధించిన పనిముట్లన్నీ ఇస్తాడు. బిడ్డ ఈ పని చేసుకో నువ్వు, వృత్తిని నేర్పిస్తాడు, ఒక వర్క్ నేర్పిస్తాడు, ఆ వర్క్ కావాల్సిన పనిముట్లు ఇస్తాడు, నీ జీవనాన్ని నువ్వు జీవించరా అని చెప్తారట. నేను ఎక్కడో విన్నాను ఇది, అది అంత బాగుంది.
సో మన పిల్లలకి వర్క్ చేయడం నేర్పించాలి, ప్రాపర్ వర్క్ చేయడం నేర్పించాలి. ఇంట్లో వర్క్స్లో పేరెంట్స్ హెల్ప్ చేయడం నేర్పించాలి. మనందరం ఒక టీమ్ అనేటువంటి టీమ్ స్పిరిట్తో వర్క్ చేయడం నేర్పించాలి. ఒకరికొకరు హెల్ప్ చేయడం నేర్పించాలి. పిల్లలు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, ఒకరి పనిలో ఒకరు సహాయపడటం, you know కిచెన్లో మమ్మీకి హెల్ప్ చేయడం, you know డాడీకి సంబంధించిన వర్క్స్లో హెల్ప్ చేయడం, ఇవన్నీ కూడా మనం నేర్పించాలి. So work is a good thing. God is a worker. We need to work. No work no food అనేది బిబ్లికల్ ప్రిన్సిపల్ అనే విషయాన్ని మనము నేర్పిద్దాం. సేమ్ టైం మన పిల్లల్ని వయసుకు మించి పని వాళ్ళకి అప్పచెప్పకూడదు, బలవంతంగా వాళ్ళతో పని చేయించకూడదు. పని అనేది ఒక ఎంజాయ్మెంట్గా వాళ్ళకి మనము నేర్పించాల్సిందిగా మీ అందరికి కూడా ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను.